గ్రంథాలయం లేక పాత పోలీస్ స్టేషన్లో గ్రంథాలయం ఏర్పరచుకోవడం జరుగుతుండే అంతవరకు. అది మొత్తం మోకాలోతు నీళ్ళుండి శిథిలావస్థలో ఉంది ఆ బిల్డింగు. ఈరోజు మంత్రి గారు గ్రంథాలయం సూర్యాపేటలో గ్రంథాలయం ఓపెనింగ్ చేయడానికి వచ్చినప్పుడు మేము పిలిచి, సార్ ఇట్లా సంగతి, ఈ గ్రంథాలయాన్ని గ్రామ పంచాయతీలో యూజ్ చేస్తున్నాము, మాకు బిల్డింగ్ లేదు, మాకు బిల్డింగ్ శాంక్షన్ చేయగలరని మనం అడిగిన వెంటనే 20 లక్షల రూపాయలు, వెంటనే మనకు 20 లక్షల రూపాయలు రిలీజ్ చేసిండ్రు. వారికి అందరి తరపున, గ్రామ మండల కార్యకర్తలకు, గ్రామ పెద్దల తరపున, అందరి తరపున ఉత్తమ్ మంత్రి గారికి ప్లస్ పద్మావతి రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం, హర్ష వ్యక్తం చేస్తున్నాం. కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మండల హెడ్ క్వార్టర్లో గ్రంథాలయం ఏర్పాటు చేసినందుకు, శాంక్షన్ చేసినందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గడిచిన గత 20 సంవత్సరాల నుంచి మోతే మండల కేంద్రంలో గ్రంథాలయం లేక చాలా ఇబ్బందులు పడుతుండేది. అందులో భాగంగానే గ్రామ పంచాయతీలో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసుకొని అందులో చూసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మన మోతే మండల సీనియర్ నాయకులు బొడ్డు సాలయ్య గారు పోయి ప్రత్యేకంగా మంత్రి గారిని కలవడం జరిగింది. అందులో భాగంగానే విషయాన్ని మంత్రి గారికి శూన్యంగా వివరించి, మండల కేంద్రానికి గ్రంథాలయం లేక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అనే కాన్సెప్ట్తో విషయాన్ని తెలియజేస్తూ సార్ గారికి చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే సార్ గారు ఏమాత్రం ఆలోచించకుండా 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తున్నా అని చెప్పి మనకు సారు ప్రపోజల్ చేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా సార్కి, మేడం గారికి మోతే మండల ప్రజల తరపున, మండల కేంద్రంలో ఉన్న ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.